విశేషంగా అమ్మవారికి ఈరోజు నిరాటోత్సవాన్ని నిర్వహించుకున్నాము. ఈ నిరాటోత్సవంలో మన ఇంట్లో ఒక ఆడపడుచుకి వివాహం చేసుకుంటే ఏ ఏ శుభకార్యంలో ఏ ఏ మంగళ ద్రవ్యాలు సమర్పణ చేస్తారు, ఏ విధంగా చేస్తారో, అలాగే అమ్మవారికి కూడా భక్తులే తమ స్వహస్తాలతో చేసుకునే భాగ్యాన్ని ఆండాళ్ తల్లి మనకు ప్రసాదింపజేశారు. విశేషంగా ఈరోజు నిరాటోత్సవం, అలాగే అమ్మవారికి సార సమర్పణ కూడా చేయటం జరిగింది.
బ్రహ్మవర్చ పితॄణాం స్తోత్రం చక్షుర్నమః దేవీ హిరణ్యగర్భమే దేవే జ్యోతిర్హసామాద్యం విచ్ఛన్నం యజ్ఞం సమివందయాజో బృహస్పతి సవితామిమందా విశ్వే దేవా ఇహ పాదయంతామన్నాదమన్నాద్యాయాదధే
ప్రాణాదపానత్యంతస్య రజనో జన
వ్యాఖ్యన్మహిషశుభः వృద్ధపరోప వ్యాఖ్యన్మహిషశుభः యత్వా వృద్ధపరోపమన్యున
పుత్రపౌత్రధనం ధాన్యం హస్తిశ్వాజావిఘోర్దం ప్రజానా భవతి మాతా ఆయుష్మంతం కరోతు మాంచంద్రాభాన్.
దీపం దర్శయామి.
మనసు ఇచ్చినే తులసి వనమట నీ జన్మస్థలమట, తులసి వనమట నీ జన్మస్థలమట, ఆ సీతలాగే నీవు అయో నిజమట.
మంగళం కమలాకుచ కస్తూరి కతమాంగిత వక్షసే యాదవాద్రి నివాసాయ సంపత్పుత్రాయ మంగళం. శ్రీధరుని లీలలు తలచి శ్రీరంగనాథునికి నరమణి మంగళం, గోదా జననీ మంగళం.
శ్రీధరుని పురమున వెలసి శ్రీధరుని లీలలు తలచి శ్రీరంగనాథుని
అమ్మ నిన్ను నమ్మినాము ఆదరించవమ్మ, కమ్మనైన పాటలు కాపాడవా. ఆండాలు ప్రస ప్రసాదించిన తిరుప్పావై తనయలు శ్రీ పరాశర భట్టర్ ఆనతించినది. నీల
కృష్ణం పారాజం సంసురిసరసిరసిద్ధమధ్యాపయంతి சூடித்தாயாம் சலிலகலிதம் வியாபலாலை மாலை சூடிக் கொடுத்தாளை பாடியருள வல்ல பல்படையாய்.